ఒక ఊరిలో మాధవరావు అనే బాగా ధనికుడైన వ్యక్తి ఉండేవాడు. ఒక పక్క వడ్ల మిల్లు వ్యాపారం చేస్తూ, ఇంకో పక్క తనకున్న యాభై ఎకరాల మాగాణి భూమిని వ్యవసాయం చేయిస్తూ నిరంతరం డబ్బు గురించే ఆలోచిస్తూ ఎంతో ఆస్తి కూడబెట్టాడు. అయినా అతనికి ఇంకా సంపాదించాలని ఉండేది. ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో అందరికంటే అత్యంత ధనికుడుగా పేరు సంపాదించాడు. పొద్దున్నే పొలానికి వెళ్లి కూలీల చేత పనులు చేపిస్తూ తర్వాత వడ్ల మిల్లుకు వచ్చి రైతులు ఇచ్చే ధాన్యం బస్తాలు కొంటూ వాటిని మిల్లులో పెట్టి బియ్యం బస్తాలను పట్నం చేర్చి వ్యాపారస్తులకు అధిక ధరకు అమ్మి ఎంతో కూడబెడుతూ కుటుంబాన్ని కూడా సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఎప్పుడో పొద్దున పోయి మళ్లీ రాత్రి ఎప్పుడో ఊరంతా నిద్రపోయాక ఇంటికి వచ్చేవాడు. తన వెంట తెచ్చిన డబ్బు కట్టలను అలమరలో పెట్టి నిద్రపోయేవాడు. అయితే భార్య వసుంధరకు భర్త ధనపిచ్చిని అసహ్యించుకునేది. వీరికి ఒక్కతే కూతురు, పేరు లక్ష్మి. బాగా చదువుకుంది. ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటూ ఎప్పుడు తనకు తెలియని కొత్త విషయాలను పుస్తకాల ద్వారా తెలుసుకుంటూ ఉండేది. లక్ష్మికి చదువుకున్న వాళ్ళన్నా పేదవారన్నా కష్టపడి పనిచేసే వాళ్ళన్నా మంచి అభిప్రాయం ఉండేది.
వసుంధర, ఈ డబ్బు కట్టలు అలమారలో పెట్టు. అలమార నిండా డబ్బు కట్టలు ఎక్కువైనట్టున్నాయి. ఇంకో పెద్ద అలమార ఒకటి కొనాలి. ఈ వారం ధాన్యం మీద బాగా లాభం వచ్చిందే. పట్నంలో బియ్యం ధర ఆకాశానికి అంటుతుంది. రోజు మన దగ్గరకు రైతులు తమ నిత్యావసరాలకు చేసిన అప్పులు తీర్చడానికి తాము పండించిన ధాన్యాన్ని తక్కువ ధరకే మనకు అమ్మేస్తున్నారు. నిన్న ఒక్కరోజే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఎన్నో ధాన్యం బస్తాలు మన మిల్లుకి అమ్మకానికి వచ్చాయే. ఆ మర్చిపోయా, నిన్న యాలాద్రి మిల్లు దగ్గరికి వచ్చి పిల్ల పెళ్లికి డబ్బు కావాలి, పొలం అమ్ముతున్నా అన్నాడు. అది గినక మనం కొంటే ఇంకా ఎక్కువ ధాన్యం పండించి ఎంతో డబ్బు సంపాదించవచ్చు వసుంధర. ఈ రోజు పొలం పత్రాలు తీసుకొని రమ్మని చెప్పాను. వచ్చాడా యాలాద్రి? వసుంధర, నేను నీకు శుభవార్త చెప్పనా? ఈ చుట్టుపక్కల వంద ఊళ్ళలోనూ మనమే అందరికన్నా ఎక్కువ ధనవంతులు తెలుసా?
ఏమండి, ఇప్పుడు సమయం ఎంతైందో తెలుసా? ఇంకొద్దిసేపు ఆగితే తెల్లవారుతుంది. రోజూ పొద్దున వెళుతున్నారు, మళ్ళీ ఈ సమయానికి వస్తున్నారు. ఇంట్లో బిక్కుబిక్కుమంటూ ఇద్దరం భయపడి చేస్తున్నాం. ఏమండి, మీకొక మాట చెప్పాలని ఉంది. తప్పుగా మాట్లాడితే క్షమించండి. మన అమ్మాయి పెళ్ళిడికొచ్చింది.
మనిద్దరికీ వయసు మీద పడి వృద్ధులమైపోతున్నాం. క్షణం కూడా వదిలిపెట్టకుండా డబ్బు వెంట పరుగులు పెట్టి పెట్టి తిండి నిద్ర లేకుండా ఇంట్లో కుటుంబ సభ్యులను కూడా పట్టించుకోకుండా నాలుగు తరాలకు సరిపడా ఆస్తి సంపాదించారు. మనం ఆనందంగా లేకుండా ఈ సంపాదన ఎందుకండి? మనిషి జీవితం క్షణభంగురం, ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికీ తెలీదు. నన్ను తిట్టుకున్నా పర్లేదు, కానీ నా మాట విని ఇకనైనా ఈ పరుగులు ఆపి మీరు మనశ్శాంతిగా ఆనందంగా ఉండండి. మన అమ్మాయి పెళ్లి చేసి ఉన్న నాలుగు రోజులు ఆనందంగా ఉందామండి. అవును నాన్న, అమ్మ చెప్పింది నిజం. మనిషి పెంచుకోవాల్సింది జ్ఞాన సంపద, అంతేకాని కట్టలు కట్టలు డబ్బు కాదు. మనం బతకడానికి ఆస్తి సంపాదించాలి, అంతేకాని బతికే ఆస్తి సంపాదన కాకూడదు.
తప్పు వసుంధర, డబ్బుని అంత చులకనగా అగౌరవంగా చూడకు. డబ్బు సంపాదించడం నువ్వు అనుకున్నంత సులభం కాదు వసుంధర. డబ్బు సంపాదించలేని చేతకాని వాళ్ళు అంటారు. డబ్బు చెడ్డదని, డబ్బు ఒక జబ్బని, వ్యసనమని అంటారు. ఎన్నో మాటలు అంటుంటారు. కానీ నేటి సమాజంలో మనిషిని శాసించే శక్తి ఒక డబ్బుకే ఉంది. నా దృష్టిలో డబ్బు లేనివాడు ఎందుకు పనికిరాడు. రోజు నా దగ్గరకు ఆ అవసరం వచ్చింది, ఈ అవసరం వచ్చింది అంటూ ఎంతో మంది డబ్బు కోసం వస్తుంటారు, నన్ను బతిమాలుతుంటారు. ఎందుకు? వారి దగ్గర డబ్బు లేకపోబట్టే కదా, పేదవారు కాబట్టే కదా. మనిషి పుట్టింది మొదలు డబ్బు అవసరం మొదలవుతుంది వసుంధర. ఖర్చులకు డబ్బు కావాలి, పెరుగుతున్న కొద్దీ అవసరాలకు, చదువులకు, విందుకు, విలాసాలకు, ఇలా పుట్టిన దగ్గర నుంచి మనిషి పోయే వరకు అనుకోకుండా మధ్యలో వచ్చే వైద్య ఖర్చులకు ఎంతో డబ్బు కావాలి. నా దృష్టిలో డబ్బు లేని వాడు మాటలు రాని వాడితో సమానం. తన జీవితమంతా కనీస అవసరాలను, సౌఖ్యాలను అణగదొక్కుని మౌనంగా ఉండాల్సి వస్తుంది. వసుంధర, బంధానికి బంధుత్వానికి విలువనిచ్చే మనుషులు ఎప్పుడూ పోయారే. ఇప్పుడు డబ్బుంటేనే బంధాలు, బంధుత్వాలు. మన దగ్గర డబ్బున్నప్పుడు బంధువులందరూ వచ్చి మొహాల మీద ముసుగేసుకొని నవ్వులతో మన ముంచెత్తుతారు. అంత శక్తివంతమైన డబ్బును తక్కువగా చూడకు వసుంధర. ఏమ్మా లక్ష్మి, నువ్వు కూడా నన్నే అంటున్నావా? ఎంతో మంది పేదవారు పిల్లలను చదివించడానికి కూడా డబ్బు లేక ఇబ్బంది పడుతుంటే నువ్వు మాత్రం అఆల దగ్గర నుంచి ఉన్నత చదువుల వరకు చదివావంటే మనకు డబ్బుండబట్టే కదా. అందుకని ఇంకెప్పుడు డబ్బును తక్కువ చేసి మాట్లాడకు తల్లి.
అలా భార్య వసుంధర డబ్బు శాశ్వతం కాదని, సరిపడిన అంతవరకే డబ్బు సంపాదించాలని, డబ్బుకి బానిసై పోవద్దని, వేళకు ఇంటికి రమ్మని, ఆరోగ్యం పాడు చేసుకోవద్దని, కుటుంబానికి విలువ ఇయ్యమని, సరదాగా గడపమని ఎన్నిసార్లు చెప్పినా భర్త మాధవరావు లెక్క చేసేవారు కాదు. డబ్బు ఉండబట్టే మీరు హాయిగా ఉన్నారని భార్య మాటలు కొట్టిపడేసేవాడు. పాపం భార్య ఏమీ చేయలేక భర్త ఏదో ఒకరోజు మనుషుల విలువ తెలుసుకుంటాడని మౌనంగా ఉండేది. ఇంకోవైపు కూతురు లక్ష్మి కూడా తండ్రి వైఖరి అసహ్యించుకునేది. పెళ్ళంటూ చేసుకుంటే చదువుకున్న పేదవాడినే చేసుకుంటానని, డబ్బున్నవాడిని పెళ్లి చేసుకోనని, చేసుకోబోయే అబ్బాయికి తెలివెంతుందో ముందు తెలుసుకున్నాకే అతనిని పెళ్లి చేసుకుంటానని, దానికోసం తాను అడిగే చిక్కు ప్రశ్నలకు సమాధానం చెప్పాలని పట్టుపట్టింది. ఆ విషయం తల్లి తండ్రికి చెప్పింది. ఏమండి, మన అమ్మాయిని మన తాహతకి తగ్గట్టుగా గొప్ప ధనికుడికి ఇచ్చి పెళ్లి చేద్దామనుకుంటే ఇది మాత్రం నాకు డబ్బున్న వాళ్ళు అసలే వద్దు, చేసుకునేది పేదవాడినైనా తెలివిగల అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని, దానికోసం వచ్చే అబ్బాయిలను కొన్ని ప్రశ్నలు అడుగుతానని, సరైన సమాధానం చెప్పిన వారినే పెళ్లి చేసుకుంటానంటుంది. చూసారా మీ డబ్బు పిచ్చి వల్ల మన అమ్మాయి ఎలా మారిపోయిందో.
వసుంధర, నువ్వు దాన్ని ఒక్క మాట అన్నా గాని ఊరుకోను. దాని ఇష్ట ప్రకారమే పెళ్లి చేసుకోమను. దానికేమే, డబ్బు అబ్బాయికి లేకపోయినా మన దగ్గరుంది కదా. రేపే పెళ్లిళ్ళ పేరేకి చెప్పి అబ్బాయిల్ని పిలిపిస్తాను.
తండ్రి మాటలు తలుపు చాటు నుండి విన్న లక్ష్మి తన కోరికను తండ్రి ఒప్పుకున్నందుకు చాలా సంతోషించింది. లక్ష్మి తెలివిగలది, అందగత్తే, భాగ్యవంతుడి కూతురు గనక చుట్టుపక్కల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి కూడా ఎందరో యువకులు ఆమెను పెళ్లాడటానికి వచ్చేవారు. లక్ష్మి మెల్లిగా ఏదో చర్చలోకి దింపి కొన్ని ప్రశ్నలు వేసేది. వాళ్ళు సమాధానం చెప్పలేకపోయేసరికి ఈ అబ్బాయి తనకు ఇష్టం లేదని చెప్పేది.
ఓ మీరా, రండి భూషణం గారు. ఏమిటి ఈరోజు చాలా వింతగా ఉందే? ఎప్పుడూ నేనే ధాన్యం బస్తాలు తీసుకుని పల్లెని వదిలి పట్నానికి వస్తుంటాను. ఈ రోజు మీరేంటి పట్నం వదిలి మా పల్లెకి వచ్చారు? అరే లచ్చయ్య, ఊరి మధ్యలో ఉన్న సైదులు దుకాణంలో నేను చెప్పానన్న టీ పట్టుకురాపో. బాగా వేడిగా ఉండాలిరా. అల్లం యాలకులు కలిపి చక్కగా టీ పెట్టమని చెప్పు. ఆ చెప్పండి భూషణం గారు, ఏంటి విషయం? నాతో ఏం పని పడి వచ్చారు? నమస్కారం అండి మాధవరావు గారు. మీకు తెలియంది ఏముంది, నాకున్నది బియ్యం అమ్మే దుకాణం ఒకటే. చుట్టుపక్కల రైతులందరూ నాకే బియ్యం బస్తాలు అమ్ముతుంటారు. కానీ ఎల్లప్పుడూ ఎక్కువ సరుకు తెచ్చేది మీ మిల్లు నుంచే. ఈ మధ్య తమరు బస్తాలు నా దుకాణానికి కాకుండా ఫణేంద్ర కొట్టులో వేస్తున్నారు. నేను మీకేం తక్కువ చేశానండి? మీరు అడిగిన రేటుకేగా కొంటున్నాను. ఈ విషయం పట్నం మీరు వచ్చినప్పుడు అడిగితే బాగుండదని అంత దూరం నుండి నేనే వచ్చానండి. మీకు కావాలంటే ఒకేసారి వెయ్యి బస్తాలకు భయానా కట్టమన్నా కడతాను. కానీ సరుకు మాత్రం నా దుకాణానికే వేయండి. భూషణం గారు, నేను ఏ విషయమైనా వదిలేస్తా గాని డబ్బు విషయంలో మాత్రం నిక్కచ్చిగా ఉంటాను. మీరు చేసినట్టే నేను కూడా వ్యాపారం చేస్తున్నానండి. లాభాలు మీకే గాని మాకు అవసరం లేదా? రైతులు తమ అవసరాలకు అడిగినప్పుడల్లా డబ్బు ఇచ్చి వారి దగ్గర ధాన్యం కొని మిల్లు పట్టి బండలు వేసుకుని పట్నం వరకు వచ్చి నేరుగా మీ దుకాణానికి సరుకు చేరవేస్తుంటే మీకు బాగా అలసైపోయిందండి. మీ పక్క దుకాణంలో ఫణేంద్ర గారు మీకంటే బస్తాకు యాభై రూపాయలు ఎక్కువ ఇస్తా అన్నాడు. అందుకే సరుకంతా ఫణేంద్ర గారి కొట్టుకు వేస్తున్నాను. మీరు ఒక్కో బస్తాకు డెబ్బై రూపాయలు ఇవ్వండి. ఈసారి నుంచి ధాన్యం మొత్తం మీ కొట్టుకే వేస్తాను. ముందు నాకు డబ్బు ముఖ్యం, ఆ తర్వాత ఎవరైనా ఏదైనా.
పట్నం నుండి ఇంత దూరం వచ్చానని కనీసం సానుభూతి కూడా లేకుండా నాకు డబ్బే ముఖ్యమని మాధవరావు అంత కర్కశంగా మాట్లాడేసరికి భూషణానికి బాగా కోపం వచ్చింది. మారు మాట్లాడకుండా వచ్చిన కారులో తిరిగి పట్నం వెళ్లిపోయాడు. మాధవరావు అతనిని లెక్క చేయకుండా తన పనిలో తను పడిపోయాడు. ఇంతలో అక్కడికి ఒక వృద్ధ బిచ్చగాడు జోలె వేసుకుని వచ్చాడు.
బాబుగారు, ఈ రోజు ఊరు మొత్తం తిరిగినా ఒక్క ముద్ద కూడా ఎవరూ వేయలేదు బాబు. చెట్టు దగ్గర నా కొడుకు ఆకలితో నా కోసం ఎదురు చూస్తుంటాడు. తమరు ధర్మ ప్రభువులు ఈ పేదవాణ్ణి కరుణించి దోషెడు ధాన్యం దానం చేయండి బాబు. మీ పేరు చెప్పుకొని ఈ పూటకి గంజి కాసుకుంటాము. ఛీ, ఏం మనిషివయ్యా నువ్వు? కష్టపడి పని చేయకుండా అడుక్కొని తినటానికి సిగ్గా లేదు. ఓ, అసలే అడుక్కు తింటున్నావు, ఇంకా నీకు సిగ్గు శరము ఎక్కడి నుంచి వస్తాయిలే? మీలాంటి తిండికి గతి లేని పేదవాళ్లను చూస్తే నాకు పరమ చిరాకు. ఏంటి, దోసెడు ధాన్యం ఇవ్వాలా? ఇస్తే గంజి కాచి నువ్వు నువ్వు కొడుకు తింటారా? అసలు ఈ దోసెడు ధాన్యాన్ని అమ్మితే ఎంత డబ్బు వస్తుందో నీకు తెలుసా? పైపెచ్చు నీ కొడుకు కూడా కష్టపడి పనిచేయడం నేర్పకుండా అడుక్కు తినడమే నేర్పుతున్నావా? అసలు బిడ్డలకు తిండి పెట్టలేని వాడు ఎందుకు పెళ్లి చేసుకున్నావు? బిడ్డలు ఎందుకు కన్నావు? మర్యాదగా ఇంకొక క్షణంలో నువ్వు ఇక్కడి నుండి వెళ్ళకపోయావు నిన్ను మెడబెట్టి గెంటిస్తాను. అరే లచ్చయ్య, వీణ్ణి బయటకు నెట్టాయి.
అలా మాధవరావు తిట్టేసరికి పాపం ఆ బిచ్చగాడు బిక్కమొహం వేసుకుని బాధతో అక్కడి నుండి ఊరి బయట ఉన్న తన గుడిసెకు బయలుదేరాడు. బాధపడుతున్నది తనను తిట్టినందుకు కాదు, ఆ రోజు ఊర్లో ఎవరూ అన్నం పెట్టకపోయేసరికి మిల్లులో ఏమైనా గింజలు దానం చేస్తే దాంతో తన కొడుకుకి గంజి చేసి పోద్దామనుకున్నాడు. ఇప్పుడు తన కొడుకుకి ఆకలి అంటే ఏమి చెయ్యాలి? అలా పరిపరి విధాలుగా ఆలోచించుకుంటూ తన గుడిసె ఉన్న చెట్టు వద్దకు వచ్చాడు. అప్పటికే కొడుకు ఊళ్ళో మాస్టర్ ఇంట్లో పనిచేసి చదువుకుని వచ్చినట్టున్నాడు. ఏవో పుస్తకాలు ముందేసుకుని దీక్షగా చదువుతున్నాడు.
అయ్యా, ఏంటలా దిగులుగా ఉన్నావు? తిరిగి తిరిగి కాళ్ళేమైనా నొప్పెడుతున్నాయా? కొంచెం కాళ్ళు పట్టమంటావా? లేక అమ్మాయిమైనా గుర్తొచ్చిందా? చెప్పయ్యా, ఎందుకలా నీలో నీవు కుమిలిపోతున్నావు? ఒరే రాముడు, ఆకలిగా ఉందా నాయనా? కాని ఈరోజు బొవ్వెక్కడా దొరకలేదురా. రోజు రోజుకి మనుషుల్లో దయాగుణం పోతుందిరా. ఊరు మొత్తం తిరిగినా ఎక్కడా బొవ్వ దొరకపోయేసరికి చివరిగా వడ్ల మిల్లులో ఏమైనా గింజలు ఇస్తారేమోనని వెళ్ళాన్రా. అక్కడున్న మిల్లు యజమాని నన్ను నానా మాటలు అన్నాడురా.
నన్ను అంటే పర్లేదు గాని నిన్ను కూడా అన్నాడురా. ఈరోజు నాకు గుండె బరువు ఎక్కిందయ్యా. దేవుడు నన్ను పేదవాడిగా పుట్టించి నిన్ను నా కొడుకుగా పుట్టించి నీకు ఎంతో అన్యాయం చేశాడురా. అదే ఇంకెవరి కడుపునైనా పుడితే కనీసం ఆకలి బాధలైనా తప్పేవి. ఇవాళ నాకు చాలా బాధగా ఉందిరా రాముడు. అయ్యా, డబ్బున్నోళ్ళు అలాగే మాట్లాడతారు. అన్నీ తెలిసి కూడా అతని మాటలు ఎందుకు పట్టించుకున్నావు? ఉత్తి పుణ్యానికి నిన్ను అన్ని మాటలు అన్నందుకు దానికి తగిన ప్రతిఫలం అనుభవిస్తాడు. పైన దేవుడు అన్ని చూస్తున్నాడయ్యా. ఒక్కరోజు బోవలేకపోతే ఏమీ కాదులయ్యా. అసలు తప్పంతా నాది. నిన్ను పోషించాల్సిన వయసులో నేను చదువు మీద మమకారంతో మాస్టారింట్లో పనిచేసి చదువు నేర్చుకుంటున్నాను. తప్పంతా నాదయ్యా. ఇక నాకు ఈ చదువు వద్దు, ఏమీ వద్దు గాని రేపటి నుండి నువ్వు గుడిసెలోనే ఉండు, నేను వెళ్ళి అడుక్కొని వస్తాను. అరే రాముడు, వద్దు నాయనా. ఇప్పటికే ఏ పని చూసుకోకుండా ఈ అడుక్కునే వృత్తిలోకి వచ్చి చాలా తప్పు చేశాను. అదే నేను వయసులో ఉన్నప్పుడు కష్టపడి పనిచేస్తే ఈ పాటికి రెండు పూట్లా తిండి మన సొమ్ముతో తినేవాళ్ళం. ఇక చాలయ్యా, ఇంకోసారి నీ నోటి నుండి అడుక్కుంటా అన్న మాట మాట్లాడమాకు. నేను చేసిన తప్పే నువ్వు చేయమాకయ్యా. మనిషికి చదువుంటే ప్రపంచంలో ఎక్కడికైనా వెళ్ళగలడు, లేకపోతే నాలాగే వేలు ముద్రగాడవుతాడురా. అందుకని నువ్వు బాగా చదువుకోవాలిరా. నువ్వు చదువుకొని మంచి నౌకరు సంపాదించాలి. అప్పుడు నేను తృప్తిగా కన్ను ముయ్యాలిరా. అదే నా చివరి కోరికయ్యా. అవునరా రాముడు, నిన్న ఏదో పుస్తకాలకు డబ్బులు కావాలన్నావు కదా, మాస్టార్కి ఇంకొంచెం పని ఎక్కువ చేసి ఏమైనా డబ్బులు ఇస్తాడేమో అడక్కపోయావా? అడిగాను నాయనా. ఏమన్నాడంటే, ఒరే రాముడు, నాది ప్రభుత్వ ఉద్యోగం కాదురా, ఏదో పది మంది పిల్లలకు చదువు చెప్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నా, నా దగ్గర డబ్బు లేదురా. ఒక పని చెయ్యి, ఈ ఊళ్ళో మాధవరావు అని గొప్ప ధనవంతుడున్నాడు, ఆయన భార్య చాలా మంచిదిరా. నీ సమస్య చెప్పావంటే నీ పుస్తకాలకు ధన సహాయం చేస్తుందిరా అన్నాడయ్యా. కొంచెం ఆగాక ఊళ్ళోకి వెళ్ళి మాధవరావు గారింటికి వెళ్తా.
అలా తన చదువుకి కావలసిన పుస్తకాలు కొనటానికి డబ్బు సహాయం చేస్తాడని రాముడు మాధవరావు ఇంటికి వెళ్ళాడు. అయితే రాముడిని చూసిన లక్ష్మి ఎప్పటిలాగే తను పెళ్లాడటానికి ఒక కొత్త వ్యక్తి వచ్చాడని భ్రమపడి రాముడిని కూర్చోబెట్టి ప్రశ్నలు అడగసాగింది. నిన్ను చూస్తే చాలా అందంగా ఉన్నావు, నీ తెలివితేటలు కూడా అలాగే ఉంటాయని నమ్ముతున్నాను. నాకు ఎప్పటి నుంచో ఒక సందేహం పట్టి పీడిస్తుంది. అదేంటంటే, ఈ లోకంలోనూ పైలోకంలోనూ కూడా సుఖపడేది ఎవరు?
అలాగే ఈ లోకంలోనూ పైలోకంలోనూ కూడా కష్టపడేది ఎవరు?
ఓస్, ఇంతేనా? ఈ లోకంలోనూ పైలోకంలోనూ సుఖపడేది సన్యాసి. ఎందుకంటే అతనికి సంసార తాపత్రయాలు ఏవీ ఉండవు. ఏ చెట్టు కిందనైనా పడుకుంటాడు, ఏ రాయి మీదనైనా నిశ్చింతగా నిద్రపోతాడు, దొరికిన తింటాడు, మనశ్శాంతిగా నిద్రిస్తాడు. ఆశలు లేనివాడు గనక ఎప్పుడూ నిరాశకు లోనవ్వడు. ఈ విధంగా ఈ లోకంలో సుఖంగా జీవించి బంధ విముక్తుడై పైలోకానికి పోయి అక్కడా సుఖపడతాడు. ఇక మీ రెండో ప్రశ్నకు సమాధానం. ఈ లోకంలోనూ పైలోకంలోనూ కష్టపడేవాడు బిచ్చగాడు. ఎందుకంటే దరిద్రుడైన వాడికి జీవితమంతా కష్టాలతోనే గడుస్తుంది. ఎండకు ఎండుతాడు, వానకు తడుస్తాడు, చలికి వణుకుతాడు, ఆకలితో మలమలా మాడతాడు, తన తాను నిందించుకుంటాడు, నానా కష్టాలు అనుభవిస్తాడు. బతికి ఉన్నంతకాలం మరొకడికి చిన్న మెత్తు ఉపకారం కూడా చేయలేనందున పైలోకంలోనూ వాడికి ఎటువంటి సుఖం ఉండదు.
ఎంతో కష్టమైన తన ప్రశ్నలకు అవలీలగా సమాధానం చెప్పినందుకు రాముడి తెలివిని మెచ్చుకుని అతనిని పెళ్లి చేసుకోవాలని లక్ష్మి మనసులో అనుకుంది. అయితే రాముడు మనసులో ఎటువంటి ధ్యాస లేదు. అతను వచ్చింది పుస్తకాలు కొనటానికి, ఎలాగైనా ఈ అమ్మాయి సహాయంతో డబ్బు సహాయం పొందవచ్చునని రాముడు మనసులో అనుకుంటున్నాడు.
ఏమండి, మీరు కోరినట్టుగా మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్పాను కాబట్టి నాకు కూడా ఒక సందేహం ఉంది. అదేంటంటే, ఈ లోకంలో సుఖపడి పైలోకంలో కష్టపడేవాడెవడు? అలాగే ఈ లోకంలో కష్టపడి పైలోకంలో సుఖపడేవాడెవడు?
ఈ లోకంలో సుఖపడి పైలోకంలో కష్టపడేవాడు ఇతరులను మోసం చేసి డబ్బు సంపాదించే ధనికుడు. ఎందుకంటే అతడు నిరంతరం ధనార్జన ఒక్కటే పరమావధిగా ఉంటాడు. డబ్బు సంపాదించడానికి ఎంతటి పాతకానికైనా ఒడిగడతాడు. అమాయకులు, బలహీనుల సుఖాన్ని దోచుకుంటాడు. ఇలా ఈ లోకంలో సుఖపడినా కాని పైలోకంలో సుఖపడలేడు. రెండో ప్రశ్నకు సమాధానం ఏంటంటే, ఈ లోకంలో కష్టపడి పైలోకంలో సుఖపడేవాడు యోగి. ఈ లోకంలో సమస్త సుఖాలను విసర్జించి సదా పరమార్థ చింతనతో ఉంటాడు. చనిపోయి ఉత్తమ లోకాలను చేరుకుంటాడు. లక్ష్మి అలా సరైన సమాధానం చెప్పినందుకు రాముడు చిన్నబుచ్చుకున్నాడు. ఇంతలో లక్ష్మి తల్లి వచ్చి, నాయనా, మా అమ్మాయి అడిగిన దానికి సరైన సమాధానం చెప్పావట. తాను ఎంతో సంతోషించింది. నిన్ను పెళ్లాడటానికి ఒప్పుకున్నదని చెప్పింది.
నన్ను క్షమించండి, మీరు పొరపడుతున్నట్టున్నారు. మీరనుకుంటున్న వ్యక్తిని నేను కాదు. నేను కూటి గతిలేని వాణ్ణండి. నా తండ్రి ఒక బిచ్చగాడు. చదువు మీద నాకున్న మమకారంతో మాస్టారింట్లో పనిచేసి చదువుకుంటున్నాను. పుస్తకాలు కొనడానికి డబ్బు లేకపోతే మీ ఇంటికి సహాయానికి వచ్చానండి. నేనేమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటే నన్ను క్షమించండి.
రాముడు, ఎంత దారుణానికైనా వడికట్టే మనుషులున్న సమాజంలో నిన్ను చూస్తుంటే తామరాకులో నీటి బొట్టులా కనిపిస్తున్నావు. నువ్వు పేదవాడివైనా నీలోని సంస్కారం, నిజాయితీ, తెలివితేటలు నాకు చాలా నచ్చాయి. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను. నా అభ్యర్థన కాదనుకు రాముడు. లక్ష్మి అలా చెప్పేసరికి రాముడికి ఏమి చెయ్యాలో తోచలేదు. నా తండ్రిని కూడా అడిగి చెబుతానని తిరిగి వెళ్ళాడు. తల్లి సంతోషంతో లక్ష్మి పెళ్లి విషయం తండ్రికి చెబుదామని రాత్రంతా ఎదురుచూసింది. కాని మాధవరావు ఇంటికి రాలేదు. తండ్రి ఎందుకు ఇంటికి రాలేదని లక్ష్మి భార్య మాధవరావు గురించి ఆందోళన చెందుతున్నారు. మర్నాడు ఉదయం ఊరి బయట మాధవరావు పడిపోయి ఉన్నాడని ఒక వ్యక్తి వచ్చి చెప్పాడు. తల్లి కూతురు కన్నీరు పెట్టుకుంటూ ఊరి బయటకు వెళ్లారు. అక్కడ మాధవరావు ఒళ్ళంతా దెబ్బలతో స్పృహ తప్పి పడిపోయి ఉన్నాడు. వెంటనే పట్నం ఆసుపత్రికి తరలించారు.
వసుంధర, మనిషికి జీవితంలో ఎదురు దెబ్బ తగిలే వరకు తనను మించిన వాడు లేడని విర్రవీగుతుంటాడు. ఇన్నాళ్ళు నా మంచి కోరి నువ్వెంత చెప్పినా పట్టించుకోకుండా డబ్బు వెంట పిచ్చివాళ్లా పరిగెత్తాను. నిద్రాహారాలు మాని నా అంత ఆస్తిపరుడు ఇంకెవరూ ఉండకూడదని రైతుల అవసరాలను నాకనుకూలంగా మలుచుకొని తక్కువ ధరలకే వాళ్ళ ధాన్యాలు కొని పట్నంలో అమ్మి విచ్చలవిడిగా డబ్బు సంపాదించాను. డబ్బు కట్టల కోసం ఇంకో కొత్త బీరువా కొనాలని ఆలోచించానే గాని నా వెనక పొంచి వస్తున్న ప్రమాదాన్ని పసికట్టలేకపోయాను. భూషణ్ రావుకి ధాన్యం తక్కువ ధరకు అమ్మనందుకు నా మీద పగ పెంచుకొని రాత్రి ఇంటికి వస్తున్న సమయంలో తన మనుషులతో నా మీద దాడి చేయించాడు. ఇప్పుడు నాకు బుద్ధి వచ్చింది వసుంధర. మనిషి డబ్బు కోసం ఉరుకులు పరుగుల జీవితంలో చివరకు మిగిలేది ఏమీ లేదని తెలుసుకున్నాను వసుంధర. ఇన్నాళ్ళు కుటుంబాన్ని పట్టించుకోకుండా మిమ్మల్ని బాధ పెట్టినందుకు నన్ను క్షమించు. ఇక నాకు ఏ డబ్బు వద్దు, నాకు నా కుటుంబమే ముఖ్యం.
భర్తలో వచ్చిన మార్పుకు భార్య ఎంతో సంతోషించింది. అలాగే లక్ష్మి పెళ్లి విషయం చెప్పింది. ఎంతో సంతోషంగా పెళ్లికి ఒప్పుకున్నాడు. ఒక మంచి శుభముహూర్తాన రాముడికి లక్ష్మికి ఘనంగా పెళ్లి జరిపించారు. రాముడితో పాటే తండ్రిని కూడా ఉంచుకొని సేవ చేయసాగాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.